బీసీ రిజర్వేషన్ల చట్టాన్ని యథావిధిగా అమలు చేయడానికి ఈ నెలలో ప్రారంభమయ్యే పార్లమెంటు సమావేశాల్లో రాజ్యాంగాన్ని సవరించి బీసీలకు విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు, బీసీ జేఏసీ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ అన్నారు. బీసీ రిజర్వేషన్లు పెంచే వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ఉద్యమాన్ని ఆపే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లు పెంచడానికి పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేయాలనే ప్రధాన డిమాండ్తో బీసీ జేఏసీ మౌనదీక్ష కార్యక్రమంలో భాగంగా గురువారం నల్గొండ పట్టణ కేంద్రంలో క్లాక్ టవర్ వద్ద మౌనదీక్ష చేపట్టారు. ఈ దీక్షకు ముఖ్య అతిథులుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు, బీసీ జేఏసీ రాష్ట్ర వర్కింగ్ చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 4 దశాబ్దాలుగా బీసీల వాటా బీసీలకే రాజ్యాంగబద్ధంగా దక్కాలని రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో పోరాటాలు చేసిన తరువాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి డిక్లరేషన్కు అనుగుణంగా బీసీ రిజర్వేషన్లను 42% పెంచుతూ జీవో నెంబర్ 9ని విడుదల చేసిందని, ఈ జీవోను వ్యతిరేకిస్తూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు కోర్టులను వేదికగా చేసుకుని అడుగడుగునా అడ్డుకుంటున్నారని, బీసీల తినే కంచంలో మన్ను పోసి నోటికాడ ముద్దను గుంజుకుంటున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ రిజర్వేషన్లు పెంచడం ధర్మబద్ధమైనదని, ఎస్సీ, ఎస్టీ అగ్ర కులాలకు కూడా జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు అమలు జరిగినప్పుడు బీసీలకు మాత్రమే జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్లు ఎందుకు ఉండవని ఆయన ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం బీసీ జేఏసీ అష్టాంగ ఆందోళన కార్యక్రమాల పేరుతో నవంబర్ 6వ తేదీ నుండి జనవరి చివరి వారం వరకు వివిధ దశల్లో దశలవారీగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని నిర్ణయించిందని, అందులో భాగంగానే గురువారం రాష్ట్రంలోని 33 జిల్లాల 119 నియోజకవర్గ మండల కేంద్రాలలో మౌనదీక్షలు చేపట్టడం జరిగిందని, ఈ నెల 13వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా పల్లె నుండి పట్నం వరకు బీసీల ధర్మ పోరాట దీక్షలు చేపట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి తీసుకువస్తామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచడానికి అఖిలపక్షంతో ఢిల్లీకి వెళ్లి ప్రధాని మోడీతో భేటీ జరపాలని, ప్రధాని సమయం ఇవ్వకపోతే ప్రధాని ఇంటి ముందే సీఎం బైఠాయించాలని ఆయన కోరారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధాని నరేంద్ర మోడీ మౌనంగా ఉండడం చాలా బాధాకరమని, ప్రధానమంత్రి పదవిని ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు బీసీ కార్డును ప్రయోగిస్తున్న ప్రధాని మోడీ బీసీ రిజర్వేషన్ల విషయంలో స్పందించకపోవడం చాలా బాధాకరమని అన్నారు. ఈ నెల 24 నుండి ఢిల్లీలో పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నందున ఈ పార్లమెంటు సమావేశాల్లో బీసీ బిల్లుపై ప్రత్యేక చర్చ పెట్టి రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు సామాజిక న్యాయం చేయాలనే ప్రధాన డిమాండ్తో వేలాది మందితో చలో ఢిల్లీ కార్యక్రమం ద్వారా పార్లమెంటును దిగ్బంధం చేస్తామని ఆయన హెచ్చరించారు. బీసీ జేఏసీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో గల్లీ నుండి ఢిల్లీ వరకు బీసీ ఉద్యమాన్ని ఉధృతం చేసి తెలంగాణ ఉద్యమ తరహాలోని పోరాటం చేసి బీసీ రిజర్వేషన్లు సాధించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ చక్రహరి రామరాజు, తొడుకు లక్ష్మీనారాయణ, తండు సైదులు గౌడ్, సుంకరి మల్లేష్ గౌడ్, చీర పంకజ్ యాదవ్, పిల్లి రామరాజు, చిలకరాజు చెన్నయ్య, చొల్లెట్టి ప్రభాకర్, పన్నాల గోపాల్, బకరం శ్రీనివాస్, గోలి సైదులు, వైద్యుల సత్యనారాయణ, కాసోజు విశ్వనాథం, మిరియాల యాదగిరి, నేలపట్ల సత్యనారాయణ, నల్లా సోమ మల్లయ్య, కేశపోయిన శంకర్ ముదిరాజ్, నకిరికంటి కాశయ్య గౌడ్, చిక్కుళ్ల రాములు, గుండు వెంకటేశ్వర్లు, ఐతగోని జనార్దన్, కర్నాటి యాదగిరి, పసుపులేటి సీతారాములు, గంజి భిక్షమయ్య నేత, కట్టెకొల్లు దీపేందర్, వాడపల్లి సాయిబాబా, దామోదర్, నల్ల మధు యాదవ్, పుట్ట వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 42% బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలనే ప్రధాన డిమాండ్తో నవంబర్ 6వ తేదీన తెలంగాణలోని 33 జిల్లా కేంద్రాల్లో, 119 నియోజకవర్గ కేంద్రాల్లో, అదేవిధంగా మండల కేంద్రాల్లో మౌన దీక్షలు చేపట్టాలని చెప్పి జేఏసీ పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే నల్గొండ జిల్లాలో పూలే విగ్రహం దగ్గర జరిగినటువంటి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ నిరసన మౌన దీక్షలో ఇలా మేము స్వయంగా పాల్గొనడం జరిగింది. ఈ దీక్ష ద్వారా, ఈ పోరాటం ద్వారా, ఈ ఆందోళన ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా డొంక తిరుగుడు మాటలు బంద్ చేసి బీసీ రిజర్వేషన్ల మీద ఈ 24 నుంచి జరిగేటువంటి వర్షాకాల పార్లమెంట్ సమావేశాల్లో ఖచ్చితంగా రాజ్యాంగ సవరణ చేసి బీసీ రిజర్వేషన్లకు రాజ్యాంగబద్ధమైనటువంటి రక్షణ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అసెంబ్లీలో చట్టం చేశారు, అసెంబ్లీలో బిల్లు పెట్టిర్రు, ఆర్డినెన్స్ చేసి గవర్నర్ పంపించారు. అదేవిధంగా జీవో నెంబర్ 9 విడుదల చేశారు. జీవో నెంబర్ 9 విడుదలైనాక ఎన్నికల నోటిఫికేషన్ కూడా వచ్చింది. ఇప్పటికే బీసీ రిజర్వేషన్ ఎక్కడ ఏ స్థానంలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ అనేది ఇవాళ కన్ఫామ్ అయిపోయింది. అంటే నోటికాడికొచ్చిన ముద్దను లాగేసుకున్నారు. మేము తినే కంచంలో మన్ను పోసారు. దీన్ని మేము వదిలే ప్రసక్తే లేదు. ఎవ్వడిని వదిలిపెట్టము. పల్లె నుంచి పట్నం వరకు, గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే విద్య, ఉద్యోగాలు, తర్వాత రాజకీయంగా 42% రిజర్వేషన్ కల్పించడమే ధ్యేయంగా ఇది 8 దశలుగా ఈ కార్యక్రమం మొదలుపెట్టబడింది. రాష్ట్ర స్థాయిలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే మొట్టమొదటి కార్యక్రమంగా ఈ మౌన దీక్ష కార్యక్రమం అన్ని జిల్లాలలో, అన్ని ప్రాంతాల్లో చేయాలనేటువంటి రాష్ట్ర జేఏసీ యొక్క పిలుపు మేరకు ఈరోజు మౌన దీక్ష కార్యక్రమం చేపడుతున్నాం.
మనకు ప్రధానంగా 78 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి విద్య, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లో శూన్యం. మన జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్లు కావాలని ఒకవైపు ఉద్యమాలు చేస్తుంటే 2023లో పిసిసి అయినటువంటి ప్రధాన ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్లు ఉద్యోగ స్థానిక సంస్థలో రిజర్వేషన్లు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కేవలం నామమాత్రంగానే ఉండడం జరిగింది కాబట్టే ఈ జేఏసీ ఏర్పడింది.
రాష్ట్ర జేఏసీ, జిల్లా జేఏసీ పిలుపు మేరకు మరి బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయం మరి విద్యా వ్యవస్థలో కానీ, ఉద్యోగ వ్యవస్థలో కానీ, రాజకీయ వ్యవస్థలో కానీ మన వాటా, మన శాతం మనకు రావాలని, మరి 42% ఖచ్చితంగా రావాలనే ఆలోచనతోటి మరి రాష్ట్ర జేఏసీ, మరి జిల్లా జేఏసీ, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 136 బీసీ కుల సంఘాలు, మరి అదేవిధంగా టోటల్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఒక 60% బీసీ జనాభా, సుమారు 2.5 కోట్ల జనాభా మరి ఆశయం మరి ఖచ్చితంగా నెరవేరాలంటే మరి ఈ రోజు నుంచి సుమారు 2-3 నెలలు అనేక కార్యక్రమాలతో ముందుకు సాగుతున్నారు. మరి ఖచ్చితంగా మన 42% మనం సాధించేంత వరకు మరి ముందుకు సాగాలనేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఏదైతే ఇప్పుడు క్యాబినెట్లో 42% అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఇచ్చినటువంటి కార్పొరేషన్లను తన చేతిలో ఉన్నాయి అమలు చేయకుండా మరి ఒక రాజకీయ పార్టీల మీద నెపం నెట్టడం కాకుండా నిజంగా చిత్తశుద్ధి బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మరి ఏదైతే 42% ఖచ్చితంగా అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలని చెప్పేసి మరి ఈరోజు మౌన దీక్ష మరి చేస్తూ ఉన్నాము.
గత నెల 18వ తారీఖు బీసీ రిజర్వేషన్ సందర్భంగా బాగా రాష్ట్ర బంద్ను ప్రకటించడం జరిగింది. ఆ సందర్భం విజయవంతం తర్వాత ఇంకా ప్రభుత్వం నుంచి ఏ స్పందన రాలేదు కాబట్టి మళ్ళీ ఈ రోజు నుంచి ఈ మౌన పోరాటాలు, రిలే నిరాదీక్షలు, రాష్ట్ర దిగ్బంధాలు మొదలవుతాయని చెప్తా ఉన్నాం. జనాభా ప్రకారంగా రిజర్వేషన్ ఇచ్చేసి అన్నిట్లలో అందరి బీసీలకు స్థానం కల్పించాలని కోరుకుంటా ఉన్నాం.
రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు నల్గొండ జిల్లా ఉన్నటువంటి మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహాల వద్ద మౌన దీక్ష కార్యక్రమం చేపట్టడం జరిగింది. 42% రిజర్వేషన్లు కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థలకు వెళ్ళాలి. లేకపోతే తెలంగాణ కోసం ఏ విధంగా అయితే ఉద్యమం చేశామో అంతకంటే పెద్ద ఎత్తున 42% రిజర్వేషన్ గురించి పోరాడతామని తెలియజేస్తా ఉన్నాను.